Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి nethi bobbatlu. ఎలాంటి పప్పులతో పని లేకుండా అప్పటికప్పుడు ఫటాఫట్ చేసేసుకోవచ్చండి. మంచిగా పొంగుతూ మృదువుగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అబ్బాయి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పావు కప్పు వరకు మైదాపిండి, 1.25 కప్పు వరకు గోధుమ పిండి జల్లించుకొని వేసుకొని, చిటికెడు ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని పిండి మొత్తం నెయ్యిలో కలిసేలాగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండ కడితే ఉండలా అవ్వాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకూడదు. ఇలా చేయండి, మెత్తగా ఎప్పుడు తిన్నా కానీ మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని మరోసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నారంటే మనకు ఈజీగా నేతి బొబ్బట్లు చేసుకోవడం ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక 15 మినిట్స్ పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి స్టఫింగ్ చూద్దాం. నేను ఇక్కడ 2 పొటాటోస్ని మీడియం సైజులో తీసుకున్నానండి. ఇలా కుక్కర్లోకి పొటాటోస్ తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని మూత పెట్టి 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా పొటాటోస్ని తీసుకొని వీటి మీద పొట్టు రిమూవ్ చేసేయాలి. ఈ విధంగా చేసుకొని స్పూన్తో కానీ లేదా ఏదైనా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో కానీ ఇలా పొటాటోస్ని మ్యాష్ చేసుకోవాలి. మెత్తగా ఎక్కడ ఉండలేకుండా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ స్పూన్తో మ్యాష్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా స్మూత్గా మ్యాష్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక కప్పు వరకు బెల్లం తురిమింది వేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని మ్యాష్ చేసుకొని పక్కకు తీసుకున్న పొటాటో పేస్ట్ని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా పొటాటో స్టఫింగ్తో బొబ్బట్లు చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. స్టవ్లో ఫ్లేమ్లో తీసుకొని కన్సిస్టెన్సీ చిక్కబడే వరకు ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఎక్కడనైనా పొటాటోస్ ఉన్నా కానీ మెల్ట్ అయిపోతుంది. లేదంటే ఉడికించుకున్న పొటాటోస్ని తురుముకొని కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి.
చూసారు కదా, ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి, మరింత గట్టి పడుతుంది. ఇప్పుడు మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న పిండి చక్కగా నానింది కదా. ఇప్పుడు మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మనం ఏ సైజులోనైతే బొబ్బట్లు చేసుకుంటామో ఆ సైజులో బాల్స్ని చేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా పెద్ద సైజు బాల్సే చేసుకుంటున్నాను చూడండి. ఇలా చేతిలోకి పిండిని తీసుకొని ఈ విధంగా బాల్స్ చేసుకొని కొద్దిగా ప్రెస్ చేసి మనం కుక్ చేసుకొని కొద్దిగా చల్లార్చుకున్న పొటాటో మిశ్రమాన్ని లడ్డూలా చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నాకు కొద్దిగా వేడి ఉంది కాబట్టి కాలుతుంది చూడండి. ఇలా స్టఫ్ మనం కొద్దిగా చల్లారాక చూడండి గట్టి పడింది కదా, మనకు ఉండలు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా లడ్డూలా చుట్టుకొని ఈ విధంగా స్టఫింగ్ తీసుకొని క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోకి లైక్ చేయండి అబ్బా, ఎంతమంది చూస్తున్నారో అంతమంది లైక్ చేస్తేనే చాలామందికి రీచ్ అవుతుంది, అలాగే వ్యూస్ కూడా పెరుగుతాయి. Please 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 support me friends. ఈ విధంగా రౌండ్ బాల్స్లో చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇక్కడ బటర్ పేపర్ కానీ లేదంటే నూనె కవర్ కానీ ఎలాంటి కవర్లు ఉన్నా కానీ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డీమార్ట్లో కవర్లు ఉంటాయి కదండి, ఆ కవర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ బాల్ని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా బొబ్బట్లు అవుతాయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చేయరాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసారంటే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా చేసుకొని తీసుకోండి, ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ పై ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ చేసుకోవాలండి. చపాతీ ప్యాన్ కానీ లేదంటే పాత దోశ ప్యాన్ కానీ తీసుకొని ఇలా హీట్ చేసుకొని మనం రెడీ చేసుకున్న బొబ్బట్టుని ఇలా వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. కాకపోతే బొబ్బట్లకి నెయ్యి ఉంటేనే టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా రెండు వైపులా తిప్పుతూ అటు ఇటు తిప్పుతూ ప్రెస్ చేస్తే బొబ్బట్టు చక్కగా ఉబ్బుతుంది. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఈ విధంగా చక్కగా పొంగుతేనే మంచిగా ఉంటాయండి. ఎప్పుడు తిన్నా కానీ మెత్తగా ఉంటాయి. ఇలా రెండు వైపులా ప్రెస్ చేస్తూ మంచిగా అన్ని వైపులా కాలేలా కాల్చుకొని తీసుకోవాలి. ఎంత చక్కగా వచ్చాయంటే సూపర్గా ఉంటాయండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను మరోటి కూడా చేసి చూపిస్తున్నానండి. చూడండి, రెండు వైపులా కవర్కి నెయ్యిని అప్లై చేసుకొని పొటాటో మిశ్రమాన్ని ఇలా ఉండల్లా చుట్టుకొని ఇంతకుముందు చూపించిన విధంగానే ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్ అండి. ఈ మెథడ్లో చేసుకున్నారంటే చకచక అయిపోతాయి. ఒక్కరున్నా కానీ ఫటాఫట్గా చేసేసుకోవచ్చు.
ఇక ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకొని చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా రోల్ చేసుకొని తీసుకోవాలి. ఇంతేనండి, మీకు ఎలా ఈజీ అనిపిస్తే అలా చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి. ఎప్పటికీ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సేమ్ మనం పప్పుతో చేసే బొబ్బట్ల లాగానే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా చక్కగా తిప్పుతూ కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చారంటే ప్రతి ఒక్క బొబ్బట్టు చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ చేసినప్పుడు కొద్దిగా సపోర్ట్ చేయండి అబ్బా. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. అన్నిటిని ఇదే విధంగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే అద్దిరిపోయే టేస్ట్తో నేతి బొబ్బట్లు రెడీ. కొత్తగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, పర్ఫెక్ట్గా మెత్తగా ఎప్పుడు తిన్నా కానీ మెత్తగానే ఉంటాయండి. లేయర్స్ లేయర్స్లా చాలా బాగుంటాయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.